Good morning all. ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలేఖ్య ఇక ఆదిత్య పక్కన కూర్చొని ఉంటుంది. ఇక అది చూసిన పద్మమ్మ, ఏంటయ్యా ఇది, ఆ నంగనచ్చి దాన్ని పక్కన కూర్చోబెట్టిరు అని చెప్పి అంటుంటే ఇక సింహాద్రి, నువ్వు గమ్మునుండే, ఆయన పెద్దోళ్ళు ఏం చేసినా ఏం సంబంధం ఉండదు, అయినా సూర్యబాబు లాంటి వాడే ఇలా అన్నాడంటే ఇందులో ఏదో మతలబు ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమో అయ్యా, నాకు దాన్ని చూస్తుంటే కొరికి తినేయాలంత కోపంగా ఉంది అని చెప్పి పద్మమ్మ అంటూ ఉంటే ఇక సింహాద్రి, నువ్వు ఇందాకనే కదా ఇంటి దగ్గర బజ్జి తిన్నావు అని అంటూ ఉంటాడు. ఏంటయ్యా నీకు పరచకమా అంటూ ఉంటుంది. ఇక ఆదిత్యని అలేఖ్య అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది అది చూసి కోపంగా అలేఖ్యని చూస్తూ ఉంటుంది. ఇక అది చూసిన పూజారి గారు, ఏంటి ఈ అమ్మాయి ఇలా పెళ్ళైన అమ్మవారి పక్కన కూర్చుంది, అసలు ఎందుకు కూర్చుందో అసలు అని చెప్పి ఇక వెంటనే పూజారి గారు, ఏంటమ్మా నువ్వు అక్కడ కూర్చున్నావు, అలా కూర్చోకూడదమ్మా, లేమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక పద్మమ్మ కూడా, నువ్వేంటే అక్కడ కూర్చున్నావు, లేవే అని చెప్పి అంటూ ఉంటే నేను ఆదిత్య పక్కనే కూర్చుంటాను అని చెప్పి ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య, అత్తయ్య గారు ఇప్పుడు గొడవలెందుకు, వ్రతం జరుగుతుంది కదా, జరగనివ్వండి, అయినా అలేఖ్య ఇక్కడ కూర్చుంటే ఏమవుతుంది, కూర్చొనివ్వండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆనంది మనసులో, ఏంటి ఆదిత్య గారు నన్ను ఇంత బాధ పెడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య కూడా మనసులో, అలేఖ్య కంటే బుద్ధి లేరు, మరి అన్నయ్య బుద్ధి ఏమైంది, వదిన బాధపడుతుందని కూడా తెలీదా అని అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన, ఇప్పుడు దీనికే ఇంత చేస్తున్నారు, మరి తర్వాత జరగబోయి చూస్తే ఏం చేస్తారో అని అనుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు పూజ జరిపించండి అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక వ్రతం మొదలు పెడుతూ ఉంటారు. ఇక సునంద అది చూసి, వియ్యంకుల ముందు మన పరువు మొత్తం పోయింది అని శశికాంత్ అంటూ ఉంటుంది. ఇప్పుడు వ్రతం జరుగుతుంది కదా, జరగనివ్వు, తర్వాత వాడి సంగతి చూద్దాం అని శశికాంత్ కూడా అంటూ ఉంటాడు. ఇక పూజారి గారు వ్రతం అంతా చేసి, ఇక వ్రతం పూర్తయింది బాబు, నువ్వు వెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర ఉన్న ఆ నల్ల పూసలు తీసి మీ భార్య మెడలో వేయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య లేచి ఇక అమ్మవారి పాదాల దగ్గర ఉన్న నల్ల పూసలు తీస్తూ ఉంటే ఇక అప్పుడే ఆదిత్య ఆగు అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక అందరూ అలేఖ్యని చూస్తూ ఉంటారు. ఈ నల్ల పూసలు పూజారి గారు, ఈ నల్ల పూసలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి అని చెప్పి అనగానే, ఎందుకమ్మా, ఎవరివమ్మా ఆ నల్ల పూసలు, ఎవరి కోసం అని పూజారి గారు అంటూ ఉంటే, ఇవి నా కోసమే, ఇవి నావే అని చెప్పి ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక కోపంగా పద్మమ్మ లేచి, ఏంటి నీకోసం, ఏంటి నీకోసం, ఆ నీకు పెళ్ళైందా అని అంటూ ఉంటుంది. ఇక అందరూ లేచి నిలబడతారు.
ఇక అలేఖ్య పెద్దమ్మ ఇవి నా కోసమే అని అంటుంటే ఇక కోపంగా పద్మమ్మ అలేఖ్య దగ్గరికి వచ్చే, ఏంటి నన్ను పెద్దమ్మ అనకు, నువ్వు నన్ను పెద్దమ్మ అంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని అంటూ ఉంటుంది. అయినా ఈ నల్ల పూసలు నీకెందుకే, ఈ నల్ల పూసలు ఎందుకే అమ్మవారి దగ్గర పెట్టమంటున్నావు? నాకంటే మా వారు కడతారు, జ్యోతమ్మ కంటే సూర్యబాబు కడతారు, మరి నీకెవరు కడతారే అని చెప్పి అంటూ ఉంటే ఈ నల్ల పూసలు ఆదిత్య చేతుల మీదుగా నా మెడలో వేయించుకుంటాను అనేసరికి ఇక కోపంగా అందరూ అలేఖ్యని చూస్తూ ఉంటారు. ఇక ఆనంది కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఆదిత్య కూడా అలానే చూస్తూ ఉంటాడు. చూసావా అయ్యా, ఇది అల్లుడు గారి చేతుల మీదుగా నల్ల పూసలు వేసుకుంటుందంట. దీని నచ్చి వేషాలు చూసారా, ఎవరు అరగవేంటి? అయినా ఈ నల్ల పూసలు నువ్వెందుకే అల్లుడు గారి చేతుల మీద వేయించుకోవాలనుకుంటున్నావు? ఇది కనుక బస్సులో ఉంటుంటే దీని ఒళ్ళంతా కోసి కారం పెట్టేవాళ్ళం అని చెప్పి అంటుంటే, మీరు ఏం చేసినా సరే నల్ల పూసలు మాత్రం నేను ఆదిత్య చేతుల మీదుగా నా మెడలో వేయించుకుంటాను అని అంటూ ఉంటే ఇక కోపంగా అది చూసి ఆదిత్య స్టాప్ it Alekhya అని చెప్పి అనగానే ఇక అందరూ ఆదిత్యని చూస్తూ ఉంటారు. నేను అత్తయ్య గారిని సమర్థించడం లేదంటే నీకు సపోర్ట్ చేసినట్టు కాదు అని చెప్పి అనగానే ఇక శశికాంత్ నువ్వు కరెక్ట్గా చెప్పావురా, ఎన్ని రోజులకు నువ్వు మంచి మాట చెప్పావు నాన్న, ఎన్ని రోజులు అందరూ మాట్లాడుతున్నారు కానీ నేను మాట్లాడడం లేదు, అందరూ ఈ విషయంలో మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంటే అవునురా అందరూ ఈ విషయంలో మాట్లాడుతున్నారు కానీ ఇప్పటికీ నువ్వు మాట్లాడుతున్నావు. అయినా అలేఖ్య ఒక పెళ్ళైన మొగాడి పక్కన ఉండడం తప్పు, అలా సమర్థించడం తప్పు. అయినా ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరుచుకున్నావు, ఆ అమ్మాయి ఏంటో ఇప్పుడు చూడు. ఇక సునంద కూడా ఇప్పుడు ఇప్పుడు ఎవరేంటో అర్థమైందా అది అని చెప్పి అంటుంటే ఇక ఆదిత్య నాకు తెలుసమ్మా నేను మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పు అలేఖ్య, ఇదంతా ఎందుకు చేస్తున్నావు? ఈ వ్రతం ఎందుకో తెలుసా? భార్యాభర్తలు ఈ వ్రతం చేస్తారు. మంగళ గౌరి వ్రతం అంటే భర్త భార్యకి నల్లపూసలు మెడలో వేసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాడు. మరి నువ్వెందుకు ఈ వ్రతం, నువ్వెందుకు ఈ నల్లపూసలు వేయించుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటి అలేఖ్య, చెప్పు అలేఖ్య అని అంటుంటే ఏం చేయాలి నేను? ఆ రాత్రి నిద్ర పట్టడం లేదు. ఊహించుకున్నవాడు కళ్ళ ముందు నా జీవితంలో లేకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా ఆదిత్య? ఆ అన్నం తినడం సరిగ్గా లేదు. అసలు నేను ఏం చేస్తున్నానో అర్థం కావడం లేదు. నాకు పిచ్చి పట్టేటట్టుంది. మతి లేకుండా నేను ఇప్పుడు కూడా నేను ఏం చేస్తున్నానో అర్థం కావడం లేదు. కేవలం నీ కోసమే చేస్తున్నాను, నీ ప్రేమ కోసమే చేస్తున్నాను అని అంటుంటే ఇక ఆదిత్య స్టాప్ it Alekhya, అయినా నేను యాక్సిడెంట్ అయినప్పుడు ఎంత బాధపడ్డానో తెలుసా, ఎంత నరకం అనుభవించానో తెలుసా? అప్పుడు నేను నా జీవితం వద్దనుకొని చనిపోవాలనుకున్నాను కూడా. అప్పుడు నా జీవితంలోకి ఆనంది వచ్చింది. ఆనంది నన్ను పెళ్లి చేసుకుంది. ఆనంది నేను భార్యగా స్వీకరించలేదు, కానీ ఆనంది నన్ను భర్తగా స్వీకరించి నాకు అన్ని సేవలు చేసింది. తన పసిబిడ్డలా చూసుకుంది. అమ్మ జన్మనిస్తే నా భార్య నాకు పునర్జన్మనిచ్చింది. అన్ని సేవలు చేసి నాకు నడవలేని నాకు కాలు రప్పించింది. అది కేవలం నా ఆనంది వల్లనే సాధ్యమైంది. ఆనందికి నేను భర్త అవ్వడం అదృష్టమో లేదో తెలియదు, కానీ ఆనంది నా భార్య అవ్వడం నా అదృష్టం అని చెప్పగానే ఇక అలేఖ్య షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది కూడా ఆనందపడుతూ చూస్తూ ఉంటుంది. కానీ అలాంటి మంచి మనిషి కేవలం నీకోసమే స్వార్థంగా మారిపోయింది. తన స్వార్థం కోసం ఇంకోళ్ళ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది, తప్పు మార్గంలో నడిచింది అని అంటుంటే ఆదిత్య గారు అని ఆనంది అంటుంటే నువ్వు మాట్లాడక ఆనంది, నిజమే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వెన్నైనా చెప్పు ఆదిత్య, నా మనసు కోరుకున్న వాడిగా, నన్ను ప్రేమించిన మనిషిగా నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నువ్వు నాకు ఈ నల్ల పూసలు కట్టాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక సీను అప్పుడే వచ్చి ఇది జరగదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అందరూ సీనుని అలానే చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి సూర్య ఇద్దరు నవ్వుతూ ఉంటారు ఒకరినొకరు చూసుకొని. ఇక సీను దగ్గరకు వచ్చి పెళ్లి అనేది దేవుళ్ళు నిర్ణయించేది, మనసు అనేది నీ ఇష్టం, కానీ ఇప్పుడు నువ్వు ఈ నల్ల పూసలు ఎవరు కట్టించు ఎవరు పడితే వాళ్ళతో కట్టించుకుంటావా? పెళ్లి నాతో జరిగింది, ఆ నల్ల పూసలు కూడా నేనే వేయాలి, ఉంటే నువ్వు కుమారిగా ఉండాలి లేదా శ్రీమతిగా ఉండాలంటే నేను ఆ నల్ల పూసలు వేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక నిన్నెవర్రా పిలిచారు అని అలేఖ్య అంటూ ఉంటుంది. నేనే పిలిచాను అని చెప్పి ఇక జ్యోతి అంటూ ఉంటుంది. ఇక అందరూ జ్యోతిని చూస్తూ ఉంటారు. అవును, ఈ అమ్మాయి స్థిరవతలు లేని మనిషిలా ఇలా మాట్లాడడం చూసి నేనే పిలిచాను అని అంటూ ఉంటే ఇక ఆదిత్య అసలు వీడినెందుకు పిలిచారు, అసలు వీడు మనిషే కాదు అని చెప్పి అంటుంటే అవును ఆదిత్య నిజమే, సీను అలేఖ్య మెడలో తాళి కట్టడం తప్పే, మరి అలేఖ్య ఆనంది చేస్తున్న విషయంలో తప్పు కాదా అని అంటుంటే అవును, తనకు కూడా జీవితంలో నిర్ణయం తీసుకునే అధికారం ఉంది కదా, తనకు నిర్ణయం తీసుకునే హక్కు ఉంది కదా అని అంటుంటే ఇప్పుడు నిర్ణయం ఎలా తీసుకుంటుంది అన్నయ్య, ఇప్పుడు ఆ నల్లపూసలు నీ చేతి మీద కట్టమంటుంది అంటే ఇప్పుడు నిర్ణయం తీసుకున్నట్టే కదా అని అంటుంటే మీరు ఎవరైనా ఏందైనా చెప్పండి, నేను మాత్రం ఆదిత్యని నా వాడిగా అనుకున్నాను, ఎవరు నేను ఎట్టి పరిస్థితుల్లో మనసు మార్చుకోను అని చెప్పి అంటుండగానే ఒక్కసారిగా అలేఖ్య చెంప చెల్లుమనిపిస్తాడు వాళ్ళ నాన్న. ఇక అది చూసి అలేఖ్య ఎవరా అని చూసేసరికి వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది అలేఖ్య. ఇక అందరూ షాక్ అలానే చూస్తూ ఉంటారు. డాడీ అని చెప్పి షటప్, నువ్వు పెళ్లి పీటల మింది పారిపోయి వచ్చినప్పుడే నువ్వు చచ్చిపోయావనుకున్నావు, కానీ ఇప్పుడు నువ్వు ఇలా అందరి జీవితం నాశనం చేస్తుందని తెలిసాక చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలేఖ్య అసలు మిమ్మల్ని ఎవరు పిలిచారు అని అడుగుతూ ఉంటుంది. ఆనంది పిలిచింది అని అలేఖ్య వాళ్ళ అమ్మ అంటూ ఉండగానే ఇక అందరూ ఆనందిని చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య కూడా ఆనందిని చూస్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని రోజులుగా చచ్చిపోయా అనుకున్నావు? ఆ నువ్వు ఆదిత్యని ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ అది జరగలేదు. నడవలేని మనిషిని చేసుకుంటే నీ జీవితంలో బాగుండదని చెప్పి నీకు ఆ రోజే చెప్పావు. నీకు పెళ్లి చేయాలనుకున్నాం, కానీ నువ్వు మా మాటలు గౌరవించలేదు. కానీ ఆదిత్య వాళ్ళ పేరెంట్స్ మాటలు గౌరవించి ఆనంది అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. నువ్వు చేసుకోలేదు. నువ్వు పీటల మించి నుంచి లేచి వచ్చావు. పెళ్ళైన మొగాన్ని కావాలనుకుంటున్నావు. ఆ ఆదిత్య మాత్రం ఆనందిని పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా ఉన్నాడు. ఆనంది ఆదిత్యని చాలా బాగా చూసుకుంటుంది. నువ్వు ఇప్పుడు అవసరం లేదు. నీది ప్రేమ అనిపించుకోదు. నీది ప్రేమ కాదు, వ్యామోహం. ఆనందిది ప్రేమ, ఆదిత్యది ప్రేమ. వీళ్ళిద్దరి మధ్య నువ్వు ఉండకూడదు. నీకు ఎంత చెప్పినా బుద్ధి వస్తుంది అలేఖ్య. ఆ ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక అలేఖ్య అలానే చూస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్య చుచ్చు పెట్టావు. ఇప్పుడు ఆనందిని ఆదిత్య అపార్థం చేసుకుని తనతో మాట్లాడడం లేదు అని చెప్పి అంటుంటే ఆనంది తప్పు చేసింది, అందుకే మాట్లాడడం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. ఏంటి ఆదిత్య గారు, మీరు నేను తప్పు చేయడం చూసారా? అసలు సీను ఫోన్లో మాట్లాడడం మీరు చూసారా? అప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో తెలుసా? అసలు నేను గుడికి ఎప్పుడు వచ్చానో తెలుసా? నేను చెప్పినా నమ్మడం లేదు, సీను చెప్పినా నమ్మడం లేదు. మీరు ఎవరు చెప్తే నమ్ముతారు? ఆ గుడిలో పూజారిగా చెప్తే నమ్ముతారా అని చెప్పి అంటుంటే ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రోమోలో ఆనంది తలదూకుంటూ తలని చూచుకుంటూ ఉంటే ఇక ఆదిత్య అది చూసి ఆనందిని చూస్తూ ఇక ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఆనందిని పట్టుకొని ఇక ఆనంది నిన్ను ఇలా చూస్తుంటే నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. అప్పుడంటే అలేఖ్య విషయంలో నేను ఆగాను, ఇప్పుడు ఎవరి కోసం ఆగాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా సిగ్గుపడుతూ అలానే ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఆగను అని చెప్పి ఇక దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక దగ్గరికి వచ్చి ముద్దు పెడుతూ ఉంటాడు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.